హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే కర్కాటక రాశిలోని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. అలాగే గృహమున సంతాన విషయమై శుభకార్యాలు ఏవైతే చేస్తున్నారో వాటి యొక్క ప్రస్తావన అనేది వస్తుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. ఇక మొత్తంగా చూసుకుంటే ఈరోజు ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఇక ఈరోజు నూతన వాహనాలను, భూములను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి గతంలో కంటే మెరుగైన ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు అందరిలోనూ గౌరవం మరింత పెరుగుతుంది. సోదరులతో విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు సర్దుబాటు అవుతాయి. శుభకార్యాలకు డబ్బులు వెచ్చిస్తారు. మీరు ఆశించిన రీతిలో ధనం అనేది సమకూరుతుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు స్థిరాస్తులను సమకూర్చుకోవడంలో ఉన్న ప్రతిబంధకాలను తొలగించుకొని స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఊహించని అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిచేసే చోట ఉన్న వివాదాలు సర్దుబాటు అవుతాయి. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు కీలక సందేశం ఒకటి అందుతుంది. ఇక విద్యార్థులు కొత్త అవకాశాలను అందుకుంటారు. ముఖ్యంగా మహిళలకి కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.